హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే గుత్తి వంకాయ కూర వండాను. చాలా అద్భుతంగా వచ్చిందనమాట. ఆల్మోస్ట్ మీ అందరికీ గుత్తి వంకాయ కూర ఎలా వండుకుంటారనే విషయం అయితే తెలుసు, కానీ ఇది నేను డిఫరెంట్గా ట్రై చేశాను. అసలు చూద్దాం ఇలా చేస్తే ఎలా ఉంటుందన్న ఉద్దేశంతో అయితే చేశాను. అదైతే వీడియో తీయలేదు, నెక్స్ట్ టైం మీకు వీడియో తీసి నేను పెడతాను. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటో మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. కానీ ఈ రకంగా చేస్తే మటుకు అద్భుతం ఫ్రెండ్స్. అలా గుత్తి వంకాయ కూర అంటేనే అద్భుతం. కాయగూరలో రారాజు ఎవరంటే గుత్తొంకాయ. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తిన్నా పాట పూర్తిరాదు ఫ్రెండ్స్.
హ్మ్.
రెండు ఇంకెందుకు ఆలస్యం, నేను మా అమ్మాయి కుమ్మేస్తాం అన్నమాట. ఇప్పుడు భోజనం మామూలుగా తింటుంటే చూస్తుంటే నోరు ఊరిపోతుంది, స్మెల్ అదిరిపోతుంది అనమాట. చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపించమ్మా.
బాగుంది మమ్మీ, సూపర్.
చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా. ఇది ఎలా చేయాలి ఏంటి అంటే ఒక్కొక్క మనం థింక్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
పిల్లలకి ఏ రకంగా అయితే తింటారు, మనకి ఏ కొత్త రకం తినాలనిపిస్తుంది కదా, అప్పుడు ఈ రకంగా చేసుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను డిఫరెంట్గా చేశాను. నెక్స్ట్ టైం మీకు షేర్ చేస్తాను చూడండి. రెండు మనకి ఎంత అవసరం, ఆకలి వేసుకుని తినేద్దాం.
హ్మ్. హ్మ్.
అల్లం కనపట్ల కొంచెం కొంచెం కాలకి
కనిపిస్తుందా?
కొంచెం దగ్గర. ఓకే
హ్మ్. ఓకే,
కాలిపోతుంది
కాలిపోతుంది. స్మెల్ అయితే భలే వస్తుంది మమ్మీ.
చాలా పడతామా. కొత్తిమీర, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, 2 లవంగ మొగ్గలు, కొంచెం అల్లం, కొంచెం ఒక 2 రెబ్బలు వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆనియన్స్ మీరు ఇది పెట్టండి, మిక్సీ పట్టండి. ఆల్మోస్ట్ మిక్సీ పడతాం మనం.
మ్మ్.
ఎలా ఉంది? నెక్స్ట్ టైం కంపల్సరీ షేర్ చేస్తాను ఫ్రెండ్స్.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అమృతం ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అండి. సాధారణంగా ఇళ్ళ పిల్లలు వంకాయ కూర తింటారు అనుకోండి, ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే కంపల్సరీ తింటారు. కానీ చాలా సింపుల్ అండి, చాలా చాలా సింపుల్ రెసిపీ.
బాగుందమ్మా.
బాగుంది మమ్మీ.
సో ఇలా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఎంత అన్నం అనేది తినేస్తాం అట్లా అయితే డిఫరెంట్. నెక్స్ట్ టైం మీకు కంపల్సరీ షేర్ చేస్తాను. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. గుత్తంతే చూసారా,
మ్మ్.
కాలిపోతుంది కూర. చికెన్ కర్రీ ఏమోలే ఫ్రెండ్స్, మనకి అంత అద్భుతం. అంటే ఏదైనా చేసే విధానంలోనే ఉంటుందనుకోండి, మనసు పెట్టి ఇంట్రెస్ట్గా చెయ్యండి, ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోతాం. ఇదనే కాదు, ఒక వంటనే కాదు, ఏదైనా కూడా మనసు పెట్టి చేస్తే మనం సాధించిందంటూ ఏది ఉండదు. పచ్చిమిరపకాయలు చూసారా,
పచ్చిమిరపకాయ తినేస్తున్నారు ఫ్రెండ్స్ మా మమ్మీ.
చాలా బాగుంటుందమ్మా. పచ్చిమిరపకాయ తిన్నా కారం లేదు, ఆ ఫ్లేవర్ కూడా దాన్ని అంటుకుని, మనం వేసిన మసాలా ఫ్లేవర్ దాన్ని అంటుకుని అద్భుత. కారం లేదమ్మా, నేను తింటున్నాం కదా కారం.
వంకాయ ముక్క పెట్టు మమ్మీ.
పెడతా.
అదే.
వంకాయ అమ్మ, కొత్తిమీర అమ్మది, అన్నీ ఏరుతావు. కొత్తిమీర అది ఏం కాదు.